శుభం భూయాత్. శ్రావణ మాసంలో గోపూజ ఎందుకు చేయాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో కేవలం లక్ష్మీదేవిని మాత్రమే కాదు, గోపూజ చేయమని గోమాతను పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తారు. దేవతలు దానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించిందని తెలిసింది. అయితే ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటుగా నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అనే ఐదు గోవులు కూడా ఉద్భవించినట్లు భవిష్య పురాణం చెప్తుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలి అంటే అమ్మవారితో పాటు గోవులను కూడా పూజించాలని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో ముహూర్తంతో సంబంధం లేకుండా ఏ రోజైనా ప్రత్యేకంగా గోపూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. ముందుగా గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత గోవు పాదాలకు తెల్ల పూలు, జిల్లెడు పుష్పాలతో పూజ చేస్తూ ఓం సురభ్యే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించాలి. తర్వాత గోమాతకు అర్ఘ్యం సమర్పించాలి. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో అక్షింతలు, పూలు వేసి ఆ నీటిని గోవు పాదాల మీద పడే విధంగా అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత గోమాత చుట్టూ మూడు లేదా తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. ఇది గోమాత పూజా విధానం. ఇలా గోపూజ చేసినట్లయితే సకల దేవతల స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఆరోగ్య, కుటుంబ సమస్యలు అన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you so much.